జీవీఎంసీ 61 వార్డ్ మల్కాపురంలో మలేరియా నివారణపై అవగాహన ర్యాలీ. జీవీఎంసీ జోన్ 5 పరిధి పారిశ్రామిక ప్రాంతం మల్కాపురంలో స్థానిక మలేరియా విభాగం ఆధ్వర్యంలో గురువారం ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని మలేరియా నివారణపై నిర్వహించిన అవగాహన ర్యాలీని స్థానిక మలేరియా ఇనిస్పెక్టర్ డి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ సభ్యదేశాలు 2007వ సంవత్సరంలో ఏర్పాటు చేశాయని, ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ఎక్కువగా మలేరియా వ్యాధి బారిన పడే తొలి 5 దేశాల జాబితాలో Nigeria, Democratic Republic of Congo, Mozambique, Burkina Faso, Sierra Leone దేశాలు ఉన్నాయన్నారు. మానవుడి ఎర్రరక్త కణాల్లో ప్లాస్మోడియం పరాన్నజీవి వ్యాప్తి వల్ల సోకే మలేరియా ఒక అంటు వ్యాధి అని, ఈ పరాన్నజీవికి దోమలు వాహకంగా పనిచేస్తాయని, అయితే దీనిని తామే నివారించుకోవచ్చన్నారు. ఈ వ్యాధికి ఎలాంటి వాక్సిన్లు అందుబాటులో లేవని, జ్వరం, చలిగా ఉండటం, వాంతులు, వికారం, ఒంటినొప్పులు, తలనొప్పి, దగ్గు, డయేరియా వంటివి మలేరియా వ్యాధిలో కనిపించే కొన్ని లక్షణాలన్నారు. పై లక్షణాలు కలిగి ఉన్నట్లయితే వెంటనే దగ్గరలో గల ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకోవాలన్నారు. ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో మలేరియా నిర్ధారణ పరికరాలు అందుబాటులో ఉన్నాయన్నారు. మలేరియా కారక దోమలు ఎక్కువగా మంచినీటి నిల్వలలో వృద్ధి చెందుతాయన్నారు. ప్రతి ఒక్కరూ కనీస వ్యక్తిగత జాగ్రత్తలుగా ప్రతి శుక్రవారం డ్రైడేను పాటించడంతో పాటు వారానికి 2 రోజులు ఇంట్లో గల నీటి నిల్వలను ఖాళీ చేసుకుని మరలా తాజా నీటిని నింపుకోవాలన్నారు. ఇంట్లో గల ఫ్రిజ్ వెనుక గల చిన్నపాటి box, air cooler, money plant, పూల కుండీలు, సిమెంట్ కుండీలు, డ్రమ్ములు, ఇంటి ఆవరణలో వాడి పడేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లు, బిరడాలు లేని సీసాలు తదితర వాటిలో నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు స్వీయ పరిశీలన చేసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ పైన తెలిపిన జాగ్రత్తలు పాటిస్తూ మలేరియా బారిన పడకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవనం సాగించాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా విభాగం సిబ్బంది, మల్కాపురం ఏరియా మలేరియా విభాగం సిబ్బంది పాల్గొన్నారు.
చిన్నదోమ దోమ తెరల వాడండి.
ప్రజా ఆరోగ్యానికి దోమలు ప్రతి శుక్రవారం.
ఫ్రైడే పాటించండి.
ఫ్రైడే.
ఫ్రైడే.
దోమ పుట్టకూడదు. నిల్వ నీళ్లు, వేపాకు పొగ, నీటి నిల్వలు.